ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భగవద్బంధువులారా, మనందరినీ నడిపించేది ఒక కనిపించని దైవం. మన కంటికి కనిపించదు కనుక కనిపించని అని మనం అంటున్నాం. ఇంద్రియాలతోటి గుర్తించలేము దైవాన్ని ఎప్పుడు కూడా. శ్రీరామాయణంలో ఒక అందమైన సన్నివేశం ఒకటి ఉంది. రాముడు పట్టాభిషేకం జరుగుతుంది అనుకున్న సమయానికి వనవాసానికి వెళ్ళాల్సి వచ్చింది. అందరికీ బాధగానే ఉంది, ఒక కైకమ్మకి తప్ప. అమ్మ కౌసల్యమ్మ బాధపడుతోంది, తమ్ముడు లక్ష్మణుడు బాధపడుతున్నాడు. రాముడు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఆజ్ఞ తీసుకుంటున్నాడు తనకి వనానికి వెళ్ళడానికి అంగీకారం తెలపమని. అమ్మ దగ్గరికి వచ్చాడు. అమ్మ చాలా దుఃఖపడుతోంది కౌసల్యమ్మ. అయ్యో ఇలాంటి గతి వచ్చింది ఏమిట్రా నాయనా, లేక లేక కలిగినటువంటి పిల్లవాడిని ఇలా రాజవుతాడని నేను ఇంతకాలానికి ఎదురు చూస్తుంటే ఇలాంటి వార్తని వినాల్సి వచ్చిందే అని తల్లి చాలా దుఃఖపడుతోంది. లక్ష్మణస్వామి మొదటి నుంచి విషయాన్నంతా గమనిస్తున్నవాడైన. రాముడు ముందు ఆలయంలో ఉపవాసం చేసే సమయంలోనూ తాను ఉన్నాడు, అక్కడి నుంచి బయలుదేరినప్పుడు తాను ఉన్నాడు, దశరథుడికి వెళ్ళినప్పుడు తను చూస్తున్నాడు, కైకమ్మ చేసినటువంటి తతంగమంతా ఆయన చూశాడు. సో ఇదంతా ఆయనకి చాలా కోపం వస్తుంది, బాధ కలుగుతోంది. కానీ అన్న ఎదురుకుండా ఉన్నాడక్కడ, ఆయన వ్యవహరిస్తున్నాడు కనుక తనేం మాట్లాడకూడదు. కోపాన్ని బలవంతంగా దిగ మింగుకుని కూర్చున్నాడు ఆయన. రాముడు అక్కడి నుంచి కార్యాన్ని ముగించుకుని తన తల్లి దగ్గరికి చెప్పడం కోసమనే వస్తాడు. తల్లి దగ్గర చెప్పాడు. ఆయన కూర్చోపెట్టి చక్కటి పదార్థాలు, స్వీట్స్ అవన్నీ కూడా పెట్టాలి అని తల్లి అనుకున్నప్పుడు, అమ్మా ఇవి తినడానికి కాదమ్మా ఇప్పుడు సమయం, వనానికి వెళ్ళాల్సిన సమయం ఇది అని పాపం జరిగిన సన్నివేశాన్ని ఆయన అక్కడ చెప్పాడు. పాపడు బోరుమని పాపం ఏడ్చింది ఆ తల్లి, అయ్యో ఇలాగటయా అని. తల్లి ఏడిచేటప్పటికి లక్ష్మణస్వామికి ఇప్పుడు కొంచెం ఆసరా దొరికింది. అప్పుడు తన యొక్క ప్రభావాన్ని అంతటిని చూపించడం ప్రారంభించాడు లక్ష్మణస్వామి కూడాను.
అన్నా, ఇదంతా భరతుడు వెనకాతలుండి ఆడించే నాటకం, వాడి సంగతి నేను చూస్తా, ఎవడడ్డొస్తాడో చూస్తా. కూర్చో సింహాసనం మీద. అరవై వేల సంవత్సరాలు పైబడ్డ ముసలివాడి మాట ఏమిటయ్యా పట్టించుకోవడం? అరవై వేల ఏళ్ళు దాటాయి అంటే మనిషి కొంచెం బుర్ర అంత కంట్రోల్లో ఉండదా? అంచేత అలాంటి వాడి యొక్క మాట పట్టించుకుని నువ్వేం చేస్తావయ్యా? చూడు, ఇంతమంది ప్రజానీకం అంతా కూడా నువ్వు కావాలని కోరుకుంటుంటే వీళ్ళందరినీ దుఃఖపెట్టి నువ్వేమిటి సాధిస్తావయ్యా? కూర్చో, ఎవడొడ్డొస్తాడో నేను చూస్తా. భరతుడు వచ్చినా మరొకడొచ్చినా ఈ బాహువులు దేనికోసం ఇంతవరకు నాకున్నాయి అని అనుకుంటున్నావు? ఈ కత్తి దేనికోసం ధరించాను అనుకుంటున్నావు? ఈ బాణాదులన్నీ ఎవరి కోసం అయ్యా నా దగ్గర? ఇవన్నీ కూడా నీ సేవ కోసం వినియోగించడం కోసమే నా దగ్గర ఉన్నాయి. కనుక ఎవడొడ్డొస్తాడో నేను చూస్తా, కూర్చో సింహాసనం మీద అన్నాడు ఆయన. ఇదంతా విన్నాడు రాముడు. అయ్యా, ఇదంతా దైవం చేసే సంఘటన అయ్యా, ఇది నువ్వు నేను అనుకున్నది కాదు, రాజుగారు అనుకున్నది కాదు, మరొకరు అనుకున్నది కాదు. రాత్రికి సంఘటన ఎట్లా ఉందో నీకు తెలుసును కదా. మనం వెళ్ళాం, పైగా ఆలయంలో కూర్చున్నాం, ఉపవాస దీక్షలో ఉన్నాం. కానీ అనుకున్నది మరొక రకంగా అనుకోని విధంగా ఇలా జరిగింది అంటే ఇది దైవం చేసింది కాకపోతే మరెవరు చేసింది అంటామయ్యా? అంచేత దైవాన్ని కాదని మనం ఏం చేయలేమయా అన్నాడు రామచంద్రుడు. ఈ మాట వినేటప్పటికి లక్ష్మణస్వామికి ఒళ్ళు మండిపోయింది. ఏమిటయ్యా దైవం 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 అంటావు నువ్వు? ఆ దైవాన్ని నాకుండేటటువంటి ప్రభావం చేత, నా బలం చేత దూరంగా తరిమి కొడతా నేను. నాకుండేటటువంటి నా పురుషార్థము చేత దైవాన్ని నేను దూరం చేసి మారేస్తానాయా, కూర్చో రాజ్యాన్ని స్వీకరించు అన్నాడు ఆయన. నవ్వాడు రాముడు. ఏమయ్యా పిచ్చివాడా, నువ్వు అనుకుంటేనే దైవం నీకు కనిపించా చెప్పింది నాయన, నువ్వు అడవికి వెళ్ళవయ్యా అని. దైవం ఎప్పుడు కూడా కనిపించి చేదయ్యా, పని జరిగిన తర్వాత మనకి దైవం జ్ఞాపకం వస్తుంది తప్ప, ఫలితాన్ని చూసి మనం వెనకాల దైవాన్ని ఊహిస్తాం తప్ప దైవం ఎప్పుడు కూడా అట్లా కనిపించదయ్యా పిచ్చివాడా. కశ్చిత్ దైవేన సౌమిత్రే యోద్ధుం ఉత్సాహతే పుమాన్. బుద్ధిమంతుడైన వాడు ఎవడైనా దైవంతో పోరాడతాడు అనుకుంటాటయా? మన వెనకాతల మన నీడ సాగుతోంది, నాకు ఆ నీడ మీద వచ్చిన కోపంతో కత్తి తీసుకుని ఆ దైవ ఆ నీడని చిందరవందర చేసేస్తా, చీల్చి పారేస్తానని ఎవడైనా అన్నాడు అనుకో, ఏమంటాం అలాంటి వాడిని చూసి? పిచ్చోడనమా? నీడను నువ్వేమి ఎలా చేయగలుగుతావు? ఏమీ చేయలేవు. దైవం కూడా అంతేనయా.
కంటికి కనిపించేది కాదు, వెనక ఉండి నడిపించేది తప్ప. యస్య న గ్రహణం కించిత్ కర్మణోన్యత్ర దృశ్యతే. అది ఎవ్వడికి అందేది కాదయ్యా. అది పొగని పట్టుకోవడం ఎట్లా అసాధ్యమో, నీడని దూరం చేయడం ఎట్లా అసాధ్యమో, దైవాన్ని గ్రహణము కూడా అంతే అసాధ్యము నాయనా. అది కనిపించేది కాదు. అంచేత ఏదో పిచ్చి పిచ్చిగా ఏదో నీకుండే ఆవేశంతో అట్లాంటి మాటలు మాట్లాడకూడదయా. దైవము యొక్క సంకల్పాన్ని బట్టి మనకుండేటటువంటి పౌరుషాన్ని మనం వినియోగించాలి. పౌరుషం అంటే పురుషార్థము, పురుష ప్రయత్నము అని అర్థం. పురుష ప్రయత్నం చాలా అవసరమే. చాలామంది అనుకుంటుంటారు దైవము ఉండాలండి, పురుష ప్రయత్నము ఉండాలి, రెండూ ఉండాలని. కాదు, పురుష ప్రయత్నం అనేది జీరో, దైవం అనేదే పనిచేస్తుంది. కానీ ఆ దైవము చేయించేటటువంటి ఆ పనిని అడ్డకుండా ఈ పురుష ప్రయత్నం అనేది దానివల్ల సాగుతోందని తెలియాలి. జరిగేది ఆయన వల్లే జరుగుతుంది, దైవం వల్లే జరుగుతుంది కార్యం అంతాను. సగం ఆయన సగం మనం కాదు, ఏదో ఆయన కొంత మనం కొంత ఇద్దరం కలిపి ఏదో బండి నడిపించాలి, నథింగ్. అలా మనం నడిపించేదంటూ ఏం లేదు, నడిపించేదంతా మొత్తం ఆయనే. మన బుద్ధిని నడిపించేదైనా, మన ఇంద్రియాలు నడిపించేదైనా, మన శరీరాన్ని నడిపించేదైనా, మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని నడిపించేదైనా, అంతా నడిపించేది ఆయనే. గుర్తించడం అనేది మనం చేయాల్సిన పని దాంట్లోనూ. అంటే గుర్తించి మనకుండేటటువంటి జ్ఞానంతో దానికి అనుకూలంగా మనం సాగాలి తప్ప దానిని ఏదో మనం చేద్దామని ప్రయత్నం తగదు. లేదా చేసేటటువంటి ప్రయత్నం వాడి యొక్క అనుగ్రహంతో జరుగుతుంటే, వాడిచ్చిన శక్తితోటి జరుగుతుంటే, ఇది నా వల్ల జరుగుతోంది అనే మళ్ళీ కొంత అహంకారాన్ని దాంట్లో చేర్చామంటే అది మళ్ళీ కొంత పతనానికి దారితీస్తుంది అని అర్థం. అది పూర్తిగా వాడి వల్లే జరుగుతోంది అనే విశ్వాసం ఉండాలి. వాడిచ్చిన శక్తితోటి ఈ పని నేను చేయగలుగుతున్నాను అనుకుంటూ చెయ్యాలి. అలా చేసేటటువంటి ఆ జ్ఞానానికే పౌరుషం అని అంటాం, పురుష ప్రయత్నము. చేత దైవ అనుగ్రహంతో పురుష ప్రయత్నాన్ని మనం సాగించాలి తప్ప దానికి విరుద్ధంగా వెళ్ళాలి అని ఎవడైనా అనుకుంటే వాడిని మనం పిచ్చివాడు అంటామాయా. అంచేత ఇందులో నువ్వు చేసిందే ఉంది, నేను చేసిందే ఉంది, కౌసల్యమ్మ చేసిందే ఉంది, కైకమ్మ చేసిందే ఉంది కనుక రాముడు గుర్తించాడండి. పాపం కైకమ్మకు కూడా తెలియదు.
పద్నాలుగేళ్ల తరువాత రావణ వధ అయిన తరువాత దశరథుడు మళ్ళీ రాముణ్ణి దేవతలంతా కీర్తించే సందర్భంలో ఆయన కూడా వస్తాడు. ఒక దేవతగా వస్తాడండి ఆయన, తండ్రిగా కాకుండా. ఆ దేవతగా వచ్చినప్పుడు ఆయన చెప్తాడు, ఓహో ఆ వేళ కైకమ్మ అంత మూర్ఖంగా, అంత మొండిగా, అంత పట్టుదలతోటి ఎందరు తిట్టినా పట్టించుకోకుండా మాట మీద ఎలా నిలబడగలిగింది అనేది నాకు అప్పట్లో తెలియలేదు. నేను ఆవిడ్ని కూడా చాలా మాటలు అన్నాను నేను, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతోంది ఇదంతా కూడా వెనకాతల ఉండి దైవం చేసినటువంటి ఘనకార్యము అని, ఈ దేవతలంతా చేసినటువంటి ఘనకార్యం ఇది అనేది ఇప్పుడు నాకు అర్థమవుతోంది అన్నాడు ఆయన. ఎవరు చూస్తున్నారు? ఎవడు పట్టుకోగలడు దాన్ని? ఎవడు నియంత్రించగలడు దాన్ని? చిత దైవం అనేది ఎవరి నియంత్రణకి లొంగేది కాదు. హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు లాంటి వాళ్లే దాన్ని ఏం చేయలేకపోయారండి. కంసుడు లాంటి వాళ్ళు, రావణాసురుడు లాంటి వాళ్ళే దాన్ని ఏం చేయలేకపోయారు. దాన్ని పాపం వాళ్ళు ప్రయత్నం చేశారు. రావణాసురుడు గురించి మన చరిత్ర వింటుంటాం కదా, అన్ని లోకాలు తిరిగాడని ఎక్కడైనా దైవాన్ని పట్టుకుందామని, శుభ్రంగా ఇలాగా దాన్ని పిప్పి చేసి పారేద్దామని. కానీ ఆయనకి ఎక్కడా అది అందలేదు. వాడి వెనకే ఉంది, వాడిని నడిపిస్తోంది, కానీ వాడికి ఆ ఇంగితం లేకుండా పోయిందన్నమాట. దైవం అనేది చాలా బలమైనది. దాన్నే మనం ఏదో మన లలాట రేఖ ఏదో పేరు పెట్టి మనం పిలుస్తుంటాం. ఇది చేస్తూ ఉంటుందంతా. అది ఏదో ఒక దైవం అనే పేరుతోటి అనామకమైనటువంటి దాని యందు పెట్టకుండా ఆ దైవము నేను అని గుర్తించవాయా అని చెప్తున్నాడు మూడవ అధ్యాయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు ముప్పైవ శ్లోకంలో. మయి సర్వాణి కర్మాణి సన్న్యస్య అధ్యాత్మచేతసా నిరాశీః నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఎవడాయన పేరు? నేనెవడో తెలుసును కదా. భగవద్గీత ఉపదేశం చేసేవాడెవడు? శ్రీకృష్ణుడు. కానీ ఆయనకి శ్రీకృష్ణుని పేరు పెట్టలా. ఎక్కడ చెప్పినా శ్రీ భగవానువాచ అని చెప్తారు ఆయన. ఆయన భగవానుడు.
పద్ పదిహేనవ అధ్యాయంలోకి వెళ్ళిన తర్వాత ఆయన అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః, నన్ను పురుషోత్తముడు అంటారా అని ఆయనే చెప్పుకున్నాడు ఆయన. కనుక నేను తెలుసును కదా భగవంతుణ్ణి పురుషోత్తముణ్ణి అయినటువంటి నేను అన్ని జీవులలో అహమాత్మా గుడాకేశ సర్వభూత ఆశయస్థిత, ఈ సకల జీవులలో ఉండి నడిపించేటువంటి సర్వాంతర్యామిని అంత నడిపించేవాణ్ణి. కనుక నా యందు పెట్టు భారాన్ని, నేను నీకు నీ చుట్టూ ఉండే వాటికి తగినట్లుగా వాటిని నడిపించే ప్రయత్నం నేను చేస్తా. ఇది భగవంతుడు చెప్పాడు. చేత ఆయన భగవానుడు. భగవానుడు అంటే ఆరు గుణములు నిండుగా కలిగినవాడు, దోషములు లేనివాడు అని అర్థం అండి. భ గ వ అన్, భగవాన్. దీనికి అర్థం మనకి పరాశర మహర్షి వంటి మహానుభావులు చెప్పారు. షాడ్గుణ్యపూర్ణుడు, హేయగుణ దూరుడు అంటే ఇది లోపము అనేది చెప్పటానికి అవకాశం లేని మంచి గుణములు కలిగిన వాడు, సకల కళ్యాణ గుణాకరుడు, హేయగుణ దూరుడు, హేయగుణ ప్రతిభటుడు, ఇలా కొన్ని పదాలు చెప్తుంటారన్నమాట. భగవానుడు అని పేరు ఆయనకి. ఆ భగవానుడు అంటే ఏమిటో మనం తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.